వృషభ రాశి వారికి జూలై 16, 17, 18 తేదీలలో రెండు పెద్ద శుభవార్తలను వినబోతున్నారు. P అనే అక్షరం ఉన్న వారితో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూసే ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారికి ఇప్పుడు పడుతున్న కష్టాలకి కారణం ఏంటి? ఇప్పుడు వారికి జూలై మాసంలో ఏ తారీఖు దాటిన తర్వాత నుంచి వారి యొక్క భోగం అనేది బాగుంటుంది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా గడుపుతున్నాము జీవితాన్ని. కాబట్టి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం వృషభ రాశి వారి గురించి మనం చెప్పుకోదలుచుకుంటే, వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఒక రకంగా చెప్పాలి అంటే కొంచెం అమాయకులు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మంచితనం ఎక్కువగా ఉండడం వల్ల అయిన వారిలోనైనా కానీ, స్నేహితులోనైనా కానీ, ఇంకా వీరు బిజినెస్ చేసే పార్ట్నర్షిప్లోనైనా కానీ ఎక్కువగా వీరిని వాడుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలా అని చెప్పి వృషభ రాశి వారు పిచ్చివారా, తెలివి లేదా అంటే అది మాత్రం అవాస్తవం. ఎందుకంటే వృషభ రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళకి ఒకటే ఒక టార్గెట్ ఉంటుంది, మేమేం పని చేస్తున్నాము, ఆ పనిలో మాకు సక్సెస్ రావడానికి ఎంత కష్టపడాలి అని చెప్పి అంత ఎఫర్ట్స్ పెట్టి అంత కష్టపడతారనమాట. ఆ ఎఫర్ట్స్ అన్నింటినీ కూడా వారి యొక్క ఫలితంలో చూసి నిజంగా చాలా సంతోషపడతారు. వృషభం అంటే ఏంటి ఇక్కడ ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడి పనిచేస్తుందో వృషభ రాశి వారు కూడా అంతే కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. చిన్నప్పటి నుంచి కూడా వీరు ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను అనుభవించారనమాట. ఒక్కొక్క కష్టం, ఒక్కొక్క సమస్య వీరికి ఎన్నో రకాలైన అనుభవాలను నేర్పింది. ఆ కష్టం అనేది మా కుటుంబానికి ఇంకా ఎప్పుడూ కూడా రాకూడదు, మా కుటుంబం దర్జాగా బతకాలి, నలుగురిలో దర్జాగా ఉండాలి, నా బిడ్డలు మంచిగా చదువుకోవాలి అని చెప్పి భార్యా బిడ్డల కోసం, ముఖ్యంగా మగవారైతే కనుక భార్యా బిడ్డల కోసం ఎక్కువగా కష్టపడతారు. తరచూ వారి గురించే ఆలోచించి నలుగురిలో వారు విలువ తక్కువ కాకుండా ఉండడానికి వీరు ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేస్తారన్నమాట. కాకపోతే వృషభ రాశి వారు ఎంత కష్టపడుతున్నా కానీ లేక ఎంత శ్రమిస్తున్నా కానీ పక్క వాళ్ళు వీరి యొక్క క్రెడిట్ని కొట్టేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు ఏదన్నా ఒక బిజినెస్ చేస్తున్నారనుకోండి, ఆ బిజినెస్లో పార్ట్నర్షిప్ ఉందనుకోండి, వీరు ఆ పార్ట్నర్ కంటే కూడా ఎక్కువగా శ్రమిస్తారనమాట. అంటే ఆ వ్యాపారాన్ని ఎక్కువగా వీరే దానికోసం ఎక్కువగా శ్రమించడం, ఎక్కువ టైంని దానికోసం వీరే స్పెండ్ చేయడం, అది ఏ విధంగా చేస్తే లాభాలు పెరగడం అని చెప్పి ఎక్కువగా ఆలోచించడము, ఎక్కువగా ఎవరిని కలిస్తే ఏ పని చేస్తే వీరికి అంటే ఈ బిజినెస్ ఇంకాస్త మెరుగుపడుతుంది అని చెప్పి ఆ పనికి తగ్గట్లుగా చేయడం, ఇలా పార్ట్నర్ కంటే కూడా ఎక్కువ కష్టం వీరికి ఉంటుంది. కానీ క్రెడిట్ మాత్రం వీరి యొక్క పార్ట్నర్కి వస్తుందన్నమాట. కాబట్టి అంటే ముఖ్యంగా వృషభ రాశి వారు తెలుసుకోవాల్సిందల్లా కూడా ఏంటి అంటే కనుక, మీరు ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు, భగవంతునికి తెలుసు. మీ యొక్క కష్టం అనేది మీకు రూపాయి సంపాదించి పెట్టే విధంగా ఉండాలి. ఆ రూపాయి అనేది మీరు మీ కుటుంబ సభ్యులు తినాలి, అంతేకాని మీ కష్టం మీద ఎదుటి వారు బాగుపడకూడదు, అంటే నాశనం అవ్వాలని కాదు ఇక్కడ. కాకపోతే వారు ఎలా ఉంటున్నారో మీరు కూడా అలాగే ఉండండి. వారు మంచిగా ఉంటే మంచిగా ఉండండి, వారు చెడుగా ఉంటే మీరు కూడా చెడుగా ఉండండి. వృషభ రాశి వారు అంటే వీరికి ఉన్న గొప్ప లక్షణం ఏంటి అంటే, గతంలో వీరికి చెడు చేసిన వారికి కూడా మంచి చేయాలి అని చెప్పి చూస్తారనమాట. ఎప్పటికప్పుడు కూడా ఎదుటి వారిని బాగు చేసే పనిలో ఉంటారే తప్ప, ముఖ్యంగా వీరికి స్నేహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క స్నేహితులు కూడా వీరిని మాయ చేసి మభ్యపెట్టి ఎక్కువగా వీరి దగ్గర నుంచి డబ్బు గుంజడం, ఎక్కువగా అవసరాలకి వాడుకోవడం, ఎక్కువగా వీరి చేత పనులు చేయించుకోవడము అలా చేస్తూ ఉంటారనమాట. వీరేంటంటే స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, స్నేహం కోసం ప్రాణం ఇవ్వాలనే కాన్సెప్ట్లు పెట్టుకొని వారికి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారనమాట. అవతలి వారు మాత్రం స్నేహం లేదు, అంటే ముందు మా పని గడవటం మాకు ముఖ్యం, మా పనికి వీరు ఉపయోగపడుతున్నారా లేదా అనేది మాత్రమే చూస్తారనమాట. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు స్నేహితులనైనా కానీ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఏదైనా కూడా మితంగా ఉంటేనే అమృతం. అది ఆ యొక్క మితం ఆ దాటింది, ఆ లైన్ దాటింది అంటే అది విషంతో సమానం అన్నమాట. కాబట్టి ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితేనే మీకు బాగుంటుందన్నమాట. ఇక వృషభ రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా అనుభవించి ఈ రోజున వీరు ఒక పొజిషన్ అయితే ఏర్పరచుకుంటారనమాట. అంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక ప్రత్యేకమైన గుర్తింపుని, సంఘంలో వీరికంటూ గౌరవ మర్యాదలను తెచ్చుకుంటారనమాట. కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల కూడా ఈ వృషభ రాశి వారికి అదృష్టం అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఏ పని చేసినా కూడా ఇద్దరు కలిసి చేసుకోవడం, ఏదన్నా నిర్ణయం తీసుకున్నా కూడా ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకోవడం, సంతానం విషయంలోనైనా కానీ, లేదంటే ఒక ప్రాపర్టీ కొనే విషయంలోనైనా కానీ, లేదా ఏదన్నా ఫంక్షన్లు పెడదామా అన్న విషయంలో కానీ, ఏదైనా కానీ భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరినొకరు సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు పి అనే అక్షరంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ పి అనే అక్షరం కూడా వీరికి కొంచెం రక్త సంబంధం కలిసిన బంధం అన్నమాట. ఈ పి అనే అక్షరం ఏం చేస్తుంది అంటే ఈ వృషభ రాశి వారి యొక్క మంచితనాన్ని అమాయకత్వంగా వాడుకుందాము అని చెప్పి ట్రై చేస్తుందన్నమాట. అంతేకాకుండా వారికి ఎంత సొమ్మున్నా కానీ దాని గుట్టు బయట పెట్టకుండా వీరి దగ్గర నుంచి ఒక రూపాయి ఎలా లాక్కుందామా అంటే సెంటిమెంటుతో ఎలా వీరిని మా లైన్లోకి తీసుకొచ్చుకుందామా అని చెప్పి ఈ పి అనే అక్షరం ఉన్న వాళ్ళైతే బాగా ట్రై చేస్తున్నారు. ఇది మీ యొక్క జాతకంలో ఈ యొక్క జూలై ఆగస్ట్ నెలలో అయితే జరగబోతోంది. కాబట్టి పి అనే అక్షరం మీ బంధువులలోనే ఉన్నారన్నమాట. వీరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. వీరితో ఎక్కువగా రాసుకు పూసుకు తిరగడాలు, మీ ఇంట్లో ఉండే పర్సనల్ విషయాలు చెప్పడాలు, ఇటువంటివి ఏవి కూడా చేయకూడదు. అంతేకాకుండా వారికి మీ ద్వారా ఒక రూపాయి కూడా అందకుండా చేయండి. వారు చెప్పే మాయ మాటలు, మభ్యపెట్టే మాటలు నమ్మకండి. ఎందుకంటే వారు చెప్పే ప్రతి మాట కూడా నాటకం. మిమ్మల్ని మోసం చేయాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో, మిమ్మల్ని ఎలాగైనా కానీ తొక్కేసేయాలి అన్న ఒకే ఒక్క కాన్సెప్ట్ తోటి గుంటకాడ నక్కల్లాగా అంటే ముందు మాట్లాడుతూ, నోటితో మాట్లాడుతూ, నొసలతో వెక్కిరిస్తూ ఉండటం, ముందెళ్తుంటే వెనకాల నవ్వుకోవడం, వీడు పిచ్చోడులాగా మాకు అవసరానికి పిలిస్తే వస్తాడు, మా అవసరానికి మాకు ఉపయోగపడతాడు అని చెప్పి అనుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటున్నారనమాట. ఈ పి అనే అక్షరం ఆడవాళ్ళైనా కానివ్వండి, 80% మగవారే, ఒకవేళ 20% ఆడవారు కూడా కావచ్చు. కాబట్టి పి అనే అక్షరంతో చాలా జాగ్రత్తగా ఉండండి. వీరికి మాత్రం మీ మీద ఎటువంటి ప్రేమ ఆకర్షణ అనేది లేదు. జస్ట్ మిమ్మల్ని వాడుకొని వదిలేయాలని మాత్రమే చూస్తున్నారనమాట. ఇక మీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఒకటి బిడ్డల గురించి అనమాట. మీరు పిల్లల్ని ఎంతో కష్టపడి మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయిని కూడా వారి యొక్క చదువు కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం వాడుతూ ఉన్నారనమాట. కాబట్టి బిడ్డలకి సంబంధించి చదువు విషయంలో అయితే మీరు ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. ఆ శుభవార్త మిమ్మల్ని చాలా అంటే చాలా సంతోషపెడుతుంది. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తూ, అంటే ఇది జరిగితే బాగుండు అని చెప్పి మీరు ఎదురు చూస్తున్న ఈ శుభవార్త, మీరు ఈ శుభవార్త విన్న తర్వాత మీ బిడ్డల కోసం మీరు పెట్టిన ఖర్చు ఏదైతే ఉందో అది మొత్తం కూడా మర్చిపోయి చాలా అంటే చాలా సంతోషపడతారనమాట. ఎందుకంటే బిడ్డలు భవిష్యత్తులో ఎదుగుతున్నారు అంటే నిజంగా కన్న తల్లిదండ్రుల కంటే ఆనందపడేవారు మరొకరు ఉండరు. కాబట్టి ఇది అక్షర సత్యంగా ఈ నెలలో జరిగి తీరుతుంది. ఇక తరువాత ముఖ్యంగా రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, వాహన యోగ ప్రాప్తి అయితే మీకు కలగబోతుందండి. అవునండి, మీరు ఒక వాహనాన్ని అయితే కొనబోతున్నారనమాట. మీరు ఏదైతే అంటే మీరు బైక్ అయినా, స్కూటీ అయినా, బుల్లెట్ బండి అయినా, లేకపోతే కార్ అయినా మీకు నచ్చిన వాహనాన్ని అయితే మీరు కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. దానికోసం తగ్గ ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. అది ఎన్నాళ్ళ నుంచో మీ కల అనమాట. కాకపోతే ఈ ఆషాఢ మాసం పోయిన తర్వాత శ్రావణ మాసంలో తీసుకుందాము అని చెప్పి అనుకుంటున్నారనమాట. కానీ దానికి తగ్గ సొమ్మునైతే ఇప్పుడే మీరు కూడబెట్టుకుంటున్నారు. ఇది మీకు త్వరలోనే ఈ శుభవార్త కూడా మీరు వింటారనమాట. అదేంటి మేం కొనుక్కుంటే మాకు శుభవార్త అంటే, నిజంగా ఏదైనా ఒక వస్తువు మీద ఆశపడి దాన్ని ఎంతో ఇష్టంగా మన కోసం కొనుక్కొచ్చుకున్నప్పుడు అది మనకి నిజంగా ఒక శుభవార్త లాంటిదే. ఈ రెండు శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా జరిగి తీరతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీకు ఇప్పుడు ఈ జూలై 15 ఈరోజు ఈ 15 దాటిన దగ్గర నుంచి మీకు జాతకంలో అనేక రకాలైన గ్రహాల యొక్క అనుకూల స్థితి, అంటే మీకు ఆ యొక్క రాశికి అధిపతి అయిన గ్రహము, అంతేకాకుండా శుక్రుడు, గురుడు, శని మీకు అనుకూల దిశలో సంచరించడం వల్ల మీరు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీరు ఏ పనులైతే చేస్తున్నారో ఆ పనులకి సంబంధించి విజయం అయితే ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే అంటే 16, 17, 18 తేదీలలో ఈ 3 రోజులు మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అనేవి మీకు ఏవి రావన్నమాట. అది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. మీకు వస్తాయి అని చెప్పి అనుకుంటే వస్తాయి. ఎందుకంటే P అనే అక్షరంతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు నష్టం అనేది జరగబోతుంది కాబట్టి. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇంకా వచ్చేసి బిజినెస్ చిన్న పెద్ద ఏదైనా కానివ్వండి, వృత్తిపరంగా మీకు చాలా అనుకూలంగా ఉంది. కష్టే ఫలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క జూలై 15 లోపు కొన్ని అడ్డంకులు, కొన్ని ఆటంకాలు, మీరు అనుకున్నంత లాభాలు రాకపోవడము, కొన్ని నష్టాలు జరగడము, ఇవన్నీ కూడా జరిగినప్పటికీ కూడాను ఈ 15 అంటే ఇవాళ నుంచి మీకు కొంచెం చాలా అనుకూలమైన మార్పులైతే రాబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా ఒకే ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. విద్యకు సంబంధించి కానీ ఉద్యోగాలకు సంబంధించి కానీ ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు అయితే ఏర్పడవన్నమాట. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాటిలో జీతాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక లవర్స్ కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో మీకు ఒక చిన్న ప్రయాణం అయితే తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. గతంలో కొన్ని రకాలైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఎందుకు చూడమని చెప్పాము అంటే కనుక ఈ వీడియోలో మీరు శుభవార్తలు విన్నారు, మీకు ఏం మంచి జరగబోతుందో తెలుసుకున్నారు, ఏ అక్షరం ఉన్న వారితో మీకు డేంజరు అది కూడా తెలుసుకున్నారు. కాబట్టి మీకు చుట్టూ మా వాళ్ళే కదా అని చెప్పి నమ్మి మీరు చూపిస్తే వారి వల్ల కూడా మీకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులు, బెల్లము, కొంచెం నీరు కలిపి ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టి ఉండల్లాగా చేసి మీరు శనేశ్వరుడి ఎదురుగా పెట్టి శనేశ్వరుడికి ఒక దీపాన్ని అయితే వెలిగించండి. దీనివల్ల మీ యొక్క జాతకంలో ఉన్న చిన్న చిన్న దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కుదిరితే 11 శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆ రోజు ఒంటిపూట భోజనం చేయండి. అల్పాహారం తీసుకోవచ్చు, పండ్లు తీసుకోవచ్చు, ఒక పూట భోజనం చేయొచ్చు. ఇలా 11 శనివారాలు మీరు ఏదైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అనేది 12వ శనివారానికల్లా కూడా పూర్తిగా నెరవేరుతుందన్నమాట.
ఇంకా అంతేకాకుండా మీకు కుదిరినట్లయితే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఒకరోజు అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకున్న ఏదైనా చిన్న చిన్న దోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే అంతా బాగానే ఉంటుంది. కొంచెం నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది మీ మీద. ఏదో సంపాదించేస్తున్నారు, తెగ బాగుపడిపోతున్నారు, తెగ సుఖాలు అనుభవిస్తున్నారు అని చెప్పి జనాల ఏడుపులు అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అయిన వాళ్ళ ఏడుపులు ఎక్కువగా ఉన్నాయి మీకు. ఆ ఏడుపులు తొలగిపోవాలి అంటే కుదిరితే ఒక 3 ఆదివారాలు ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీయించుకోండి. దీనివల్ల కూడా మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఇక ఓవరాల్గా కూడా అంతా బాగానే ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుందన్నమాట. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.